హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సేమియా ఉప్మా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, అది శుభ్రంగా పొట్టు తీసి ఈ విధంగా సన్నగా తరగాలి. పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు తీసుకున్నానండి, పెద్దగా ఉన్నాయి కాబట్టి ఒక రెండే తీసుకున్నాను. అవి కూడా సన్నగా తరిగి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి కూడా వేస్తాం కదండి, ఘాటు సరిపోతుంది, మరీ ఎక్కువైనా పిల్లలు తినలేరు, టేస్ట్ కూడా మారిపోతుంది మరీ మంటగా ఉంటే. ఈ విధంగా అన్నీ కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి ఒక కప్పు సేమియా తీసుకున్నాను, అవి ఫ్రై చేయాలి. మాడకుండా ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే పొడి పొడిలాడుతూ వస్తుంది సేమియా. సేమియా ఫ్రై అయింది కదండి, అవి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. నేను శనగపప్పు, జీడిపప్పు అవి కొంచెం ఎక్కువ వేస్తానండి ఉప్మాలో, బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది ఉప్మా. అవి ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాయి కదండి, వాటర్ పోయాలి. కప్పు సేమియా తీసుకున్నాం కదా, కప్పున్నర పోయాలండి. ఎక్కువ పోయకూడదు, మళ్ళీ మెత్తగా అవుతుంది. కొంచెం ఎక్కువైనా సేమియా ఒట్టిగానే మెత్తగా అవుతుందండి. వాటర్ పోసాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా చూసుకోవాలండి, ఉప్పు సరిపోతేనే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. తెరలేటప్పుడు సేమియా వేయాలండి. కప్పున్నర వాటర్ కాడికి కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువైతే మాత్రం బాగా మెత్తగా అవుతుందండి, బాగుండదు ఉప్మా మెత్తగా ఉంటే సేమియా ఉప్మా. మంచిగా కలిసేటట్టు కలపాలి మొత్తం.
కొద్దిసేపు మూత పెడితే మంచిగా ఉడుకుతుందండి. వాటర్ అంతా ఇనికిపోయాయి చూడండి. సేమియా ఉప్మా రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉప్మా రెడీ అయిందండి, సేమియా ఉప్మా.